ఆడిన ఒక ఆట మనస గడచిన ఒక్క పాట మాట్లాడిన ఒక్క మాట మాట్లాడిన ఒక్క మాట కన్ను మరుండిన ఒక్క తోట. నీ జాడ నొరలు వేరైనా చింతామణి, నీ జాడ నొరలు వేరైనా సంతతమాత్మలు వేరుగా. నా తోటి వయస్సులు ఈశమున దోసిరి ఇరువురు ఒక్క రూపం.
మీరు
అన్న గురువారు గురుప్రసాద్ అన్న గారు మాకందరికీ తోడు నీడగా నిలిచి, మీరు నేర్చుకోండి, నేనున్నాను, నేను మిమ్మల్ని ఆడిస్తానని అభయమిచ్చి మా గురువుగారి సహకారంతో ఇంతవరకు నాకు ఇచ్చడం జరిగింది. అన్నగారికి ధన్యవాదాలు.
పెద్దల పూజ్యులు గౌరవనీయులు గురుప్రసాద్ గారు అన్నగారు మా కళ రెండు వందల రూపాయలు ఇచ్చారండి. వారికి మా కళాభివందనాలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం నన్ను ఇక్కడ పరిచయం చేసి మమ్మల్ని ప్రతి సంవత్సరం గుర్తిస్తూ వారు మమ్మల్ని నేను ఉండాలి అనేది వాళ్ళకి ఒక అభిమానం. వారికి మా కళాభివందనాలు తెలుపుకుంటూ వారికి ఆ మాణిక్ బాబా పరమేశ్వరుడు, ఆ సాయిబాబా ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగ భాగ్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలని మనసారా కోరుకుంటున్నాను. పెద్దల పూజలు
కుమారి గారి
కీర్తి శేషులు కుమారి గారి జ్ఞాపకార్థమై వారి
వారి భర్త
వారి భర్త
తిరుపతయ్య సార్ గారు,
కీర్తి శేషులైన కుమారి గారి వారి భార్య
వారి భర్త తిరుపతయ్య గారు.
తిరుపతి గారు మకరం కోసి రెండు వందల రూపాయలు ఇచ్చారండి. వారి మా కళాభివందనాలు. వారి భార్య ఎక్కడున్నా కూడా వారికి ఆత్మశాంతి కలగాలని, వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని మనసారా కోరుకుంటున్నాను.
అన్న తిరుపతయ్య గారు మా కళను మెచ్చి మాకు రెండు వందల రూపాయలు బహుకరించారు. వారిని ఆ రామచంద్ర మాలిక్ బాబా ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాము. భజన మండలి కళాకారుడు సురేష్ గారు మాకు వంద రూపాయలు బహుకరించి సహకరించినారు.
దుర్యోధన పాత్రధారి
వారిని ఆ శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాం.
వలజ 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 అని ఆమె వచ్చింది.
పానుశీలు
వలజ వలజ నాక వలజ నాక ఏమంటుంది?
ఆడవారి అక్కగారు వనజ అక్కగారు వనజ గారు పెద్దల పూజలు పెద్దల పూజలు అక్కగారు ఆడవారు మకరం గౌరవించి ఒక వంద రూపాయలు ఇచ్చారండి.
గారు.
వారికి మా కళాభివందనాలు. వారికి ఆ మాణిక్ బాబా సాయిబాబా పరమేశ్వర అష్టైశ్వర భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటూ, అలాగే పానుశీ దుర్యోధుడైన తమ్మారెడ్డి గారు తిమ్మారెడ్డి గారు పెద్దల పూజ్యులు మా కళ దోచి దుర్యోధన పాత్రధారి మకరం గౌరవించి కళాభిమానులు కళా పోషకులు రెండు వందల రూపాయలు ఇచ్చారండి. వారికి మా కళాభివందనాలు. వారికి ఆ మాణిక్ బాబా పరమేశ్వర.